మీడియా స్వాగతం తెలంగాణ డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ మాజీ చైర్మన్ అల్లీపురం వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో తొండుపల్లి ఎంపీఎస్ మరియు అజయ్ క్రికెట్ గ్రౌండ్స్ లో అండర్ సెవెంటీన్ ఆరో వన్డే సిరీస్ మ్యాచ్లు ఏర్పాటు చేశారు ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ ఎంపీ బద్దిరాజు రవిచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ క్రికెట్ మ్యాచ్ లో అమెరికన్ యూత్ క్రికెట్ అకాడమీ తెలంగాణ రూరల్ రైజర్స్ తెలంగాణ రూరల్ పాంతర్స్ తెలంగాణ రూరల్ వారియర్స్ మొత్తం నాలుగు జట్లు తలపడనున్నాయి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ మ్యాచ్లు కొనసాగనున్నాయి నెక్స్ట్ మీ ఏ దుందో మన పిల్లలు అమెరికాకు వెళ్ళి అక్కడ క్రికెట్ ఆడుతా ఉన్నారు వారిని ఇక్కడ తీసుకొచ్చి ఆడించాలి తెలంగాణ ఏ బిసి మూడు టీములు ఎంపీ గారు అన్ని రూరల్ టీమ్స్ మనవి ఏ బీసీ ఒక్కరొక గ్రౌండ్ రెండు గ్రౌండ్స్ అంటే ఈ రోజు అమెరికా టీమ్ తో మనది ఏ టీమ్ ఆడితే మన బీసీ టీం కింద ఆడతాయి రేపు అమెరికాతో బీ టీం మన టీమ్స్ మన కింద ఆడతాయి అంటే నాలుగు టీంలు కూడా ఎంగేజ్ చేసి రౌండ్ రాబిన్ లీగ్ లో టోర్నమెంట్ చేసి మరి ఈ రోజు ఇనాగ్రేషన్ థర్టీ ఫస్ట్ నాడు క్లోజింగ్ ఉంటది మరి ఈ సమావేశానికి ఇట్టి కార్యక్రమానికి మా ఎంపీ గారు వద్దిరాజు రామచంద్ర గారు రావడము వారు ఎంపీ గారు ఈ కార్యక్రమానికి నేను తప్పకుండా మీకు సాయం చేస్తానని చెప్పారు వారు మాట ఇచ్చారు వారు మాట నిలబెట్టుకున్నారని కూడా మీకు సందర్భంగా నేను రానున్న రోజుల్లో క్రికెట్ అసోసియేషన్ కొరకు మనకు బీసీసీతో అప్లికేషన్ రావడానికి ఎంపీ గారు అందరితో మాట్లాడతా అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్న సంస్థలతో కానివ్వండి పెద్దలతో మాట్లాడి వారు ఈ రోజు టుడే ఈ షుడ్ గో టు డెల్లీ అమెరికన్ షుడ్ హ్యావ్ ద ఫ్లైట్ టు ఢిల్లీ బట్ టుడే మార్నింగ్ బట్ ఈ క్యాన్సల్ ఇస్ ఫ్లైట్

కలిసారా అమెరికా టీం బాయ్స్ కలిసారా మీరు మన ఏబిసి టీమ్స్ ఒకసారి కలిసి రాబో అందరు అందరు ఒకసారి కలిసి విజిట్ చేయండి వెళ్ళండి ఒకసారి అందరు కలవండి మా మతీన్ భాయ్ ఖమ్మము మరి టీషర్ట్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాను చెప్పని ఆల్రెడీ ఒక పేర్ ఆఫ్ టీ షర్ట్స్ ఇచ్చాము ఇంకొక టీ షర్ట్స్ కూడా అరుణ్ సార్ ఐ రిక్వెస్ట్ యూ టు కాల్ యువర్ గైడ్స్ ఎంపీ గారు ఇస్తారు సత్యాక్ सहर्ष तनुष, कल्याण टीम आप टीम वेट वेट तो प्लीज नलगोंडा मावना रंगरेडी नलगोंडा टीम It is. Session going on. <laughs> <Run up. laughs>

वॉक द सत्या यू नीड टू वॉक विद इंट्रड्यूस मैं रईट मनीष Oh, for the side, hands up the hit, two but the leg of fielder into the deep. The so, wide well failed by the captain of the Telangana Rural Panther. The so, rising to batsman very not right to pick of the ball that find, like. oh, well, time, but the fine leg. Oh, for the side, but two but the third. end. So, into the deep. The so, first boundary of this uh, tournament. The so, first boundary. Oh, oh Craig quick stopping, outside the next stop, to the burrito, a particular wide, shot is the trying to hit the ball, that football's want to big, it's a fail, in that into the deal, But don't have it, has been 20, it's a boundary, second, the back-to-back, the -back boundary. Someone left, first over, ंगा इंद्र हिमाचल नागंगल जलधिक रंग तब शुभ नाम जागेषागे तब शुभ आशीष भागे गाये तब जय गाथा ప్రెసిడెంట్ అండ్ స్పోర్ట్స్ స్పోర్ట్స్ అథారిటీ ఎక్స్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు నిజానికి చాలా బాగా కష్టపడుతున్నారు క్రికెట్ అంటే చాలా అమితమైన ప్రేమ వెంకటేష్ రెడ్డి అన్నకు మంచి ఫ్రెండ్ నాకు ఈ ప్రోగ్రాము అమెరికా నుంచి పిల్లలు వస్తున్నారనగానే ఆయన బాధ తాపత్రయం అంతా ఇంత కాదు మంచి హోటల్ అకామిడేట్ చేయాలి ఎల్బీ స్టేడియంలో మంచి క్రికెట్ ఆడేయాలి ఎల్బీ స్టేడియంలో ఆడేయాలని అందరు చాలాసేపు అనుకున్నాడు ఆలోచించారు కానీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ రేపెల్లుండి ఈ రెండు మూడు రోజులు ఏదో ఇఫ్తార్ బిందు ఉంది కాబట్టి ఆ స్టేడియం ఎంగేజ్ అయింది ఫుల్గా కాబట్టి చేయలేకపోయారు కానీ మంచి గ్రౌండ్ దొరికింది దగ్గరనే ఎయిర్పోర్ట్ పక్కనే దొరికింది మీరందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయవచ్చు అమెరికా నుంచి వచ్చిన అమెరికన్ యూత్ టీమ్కి తీసుకొచ్చినటువంటి అరుణ్ గారికి మతిన్ గారికి ఈ ప్రోగ్రాం చాలా బాగా చేస్తారు సక్సెస్ అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను అమెరికా నుంచి వచ్చిన పిల్లలకు ఇక్కడ నుంచి మా పిల్లలందరికీ కూడా తెలంగాణ రూరల్స్ పిల్లలందరికీ కూడా కంగ్రాచులేషన్స్ బాగా ఆడండి ఈ ద్వారా ఇప్పుడు ఈ ప్రపంచంలోనే అత్యంత స్పీడ్గా డెవలప్ అయ్యేది ఈ క్రికెట్ క్రీడ మాత్రమే మొన్న చూశారు కదా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ మ్యాచ్ని దాదాపు వంద కోట్ల పైన మంది వ్యూ వ్యూవర్స్ చూశారు టీవీలలో మీరు కూడా భారతదేశానికి ఒక మంచి ప్లేయర్గా రావాలని చెప్పేసి వాళ్ళు కూడా అక్కడి నుంచి కూడా అమెరికా నుంచి ఒక మంచి టీం తయారు తయారవ్వాలని చెప్పేసి తయారు చేయవలసిందిగా అరుణ్ గారిని మరి మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నాను పిల్లలందరినీ కూడా ఈ క్రికెట్ అంటే కూడా నాకు చాలా ఇష్టం చిన్నప్పుడు నేను కూడా ఆడాను వాలీబాల్ షటిల్ క్రికెట్ చాలా గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయి క్రీడల పట్ల కూడా మీరు చదువుతూ ఎంతైతే శ్రద్ధ ఉందో క్రీడల పట్ల కూడా అంతే శ్రద్ధ చూపించాలి దీని గురించి ఏమి తాపత్రయపడాల్సిన అవసరం లేదు క్రికెట్ నుంచి కూడా చాలామంది చాలా ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు వాళ్ళని అందరినీ ఆదర్శంగా తీసుకొని కాన్సంట్రేట్ చేయండి ఖచ్చితంగా ఆడండి ఏదైనా ఒక గోల్ పెట్టుకొని క్రికెట్ పట్ల కూడా మంచి ఒక గోల్ పెట్టుకొని ముందుకెళ్ళండి మీరు కూడా సక్సెస్ అవుతారు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఆల్ ద బెస్ట్ టోర్నీ కూడా సక్సెస్ అవ్వాలి థర్టీ ఫస్ట్ నాడు మంచి ముగింపు ప్రోగ్రామ్కి అందరం వస్తాం మళ్ళీ వచ్చి అన్న వదిలిపేటట్లు లేడు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాం థ్యాంక్ యూ మచ్ ఆల్ బెస్ట్ థ్యాంక్ యూ ఇప్పుడు అమెరికా టీం నేషనల్ అంతా ఉంటుంది అందరు కూడా నిలబడాలి అప్పుడే కష్టం ఒక ఒక లెవెల్ కి తీసుకురావాలని డిసీసీఏ రికగ్నిషన్ తీసుకురావాలని వారు కష్టపడుతున్నారు సో అందుతోనే కాకుండా నన్ను ఎప్పుడైతే యుఎస్ఏ నుంచి క్రికెట్ తీసుకు యుఎస్ఐ నుంచి ని తీసుకురమ్మన్నారో నేను దానికి సహకరించాను సో యూఎస్ఏ నుంచి అన్ని స్టేట్స్ నుంచి ఉన్నారు ప్లేయర్స్ మిజోరీ వాషింగ్టన్ డిసి తర్వాత ఒహాయో తర్వాత సియాటో టెక్సస్ తర్వాత మన నార్త్ కేరళనా సో అన్ని స్టేట్స్ న్యూ జెర్సీ సో అన్ని స్టేట్స్ కవర్ చేసుకొని ప్లేయర్స్ అందరు వచ్చారు వాళ్ళు ప్లస్ అకామిడేషను వారికి ట్రాన్స్పోర్ట్ అన్ని వెంకటరెడ్డి గారు ఏర్పాటు చేశారు సో మేము వారికి థ్యాంక్స్ చెప్పుకుంటూ ఈ టోర్నమెంట్ పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ తర్వాత ప్లేయర్స్కి మంచి ఫ్యూచర్ ఉండాలని ఆశి ఆశిస్తున్నాను థ్యాంక్ యూ గత నెల ఫిబ్రవరి నెలలో మేము తెలంగాణ అండర్ సెవెంటీ ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ చేసినాము తొమ్మిది ఉమ్మడి జిల్లాలు పాత జిల్లాలు ఒక ఖమ్మా డిస్ట్రిక్ట్ టీము పది జిల్లాలతో టీం టోర్నమెంట్ చేసి ఆ టోర్నమెంట్ నుండి తెలంగాణ ఏ బీసీ అని మూడు టీములు సైడ్ చేసినాం అంటే మహబూనగర్ నల్గొండ రంగారెడ్డి ఏ టీము కరీంనగర్ ఖమ్మం వరంగల్ బి టీము ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ సి టీము మళ్ళా ఖమ్మం డిస్టిక్స్ ఒక ఆరు మంది ప్లేయర్స్ అంటే ఒక్కొక్క జిల్లాకి వెళ్ళి నలుగురు ప్లేయర్లను తీసుకొని మూడు టీములు చేసి అమెరికా యూత్ క్రికెట్ అకాడమీ అని నా పక్కలో ఉన్న అరుణ్ సారు మన ఖమ్మం వాసి అమెరికాలో సెటిల్ అయ్యాడు సార్ కొడుకు కూడా అక్కడ అమెరికాలో క్రికెట్ ఆడుతూ ఉన్నారు సార్కు మన తెలంగాణ క్రికెట్ కూడా డెవలప్ చేయాలని అట్లనే అమెరికాలో కూడా క్రికెట్ డెవలప్ చేస్తున్నారు సార్ ఈ చిన్న పిల్లలందరినీ ఇప్పుడు తీసుకొచ్చిన టీం పిల్లలందరూ కూడా భవిష్యత్తులో అమెరికాకు ఆడాలని చెప్పని సార్ కోరిక అదేవిధంగా తెలంగాణలో కూడా క్రికెట్ డెవలప్ కావాలనేది సార్ ఆకాంక్షతో మేము ముందుకు వెళ్తా ఉన్నాము మరి ఈ సందర్భంగా ఈ యొక్క టోర్నమెంటు సక్సెస్ కావడానికి మెయిన్గా అరుణ్ సార్ టీం తీసుకురావడమే అంత దూరంకి వెళ్ళి అమెరికాకి వెళ్ళి టీం రావడం అనేది పిల్లలు ఎండలో వచ్చి ఆడడం అనేది ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ అంటే ఈ ఇరవై నాలుగు అంటే ఇరవై రెండో తారీఖు నుండి ముప్పై ఒకటి తారీఖు వరకే సార్ వాళ్ళకు పిల్లలకు అక్కడ స్కూల్స్ కాలేజీ హాలిడేస్ ఉన్నాయి ఈ టెన్ డేస్లే మేము రాగలుగుతామండి అని చెప్పారు సారు ఈ టెన్ డేస్లో వల్ల మనకు ఒక ఉగాది పండుగ వచ్చింది ఒక రంజాన్ పండుగ వచ్చింది ముప్పై తారీఖు నాడు ముప్పై ఒక్క తారీఖు నాడు అయినా కూడా అరుణ్ సారు మన టీం తీసుకొచ్చినందుకు మరి వారికి మన తెలంగాణ క్రికెట్ క్రీడాకారుల తరఫున మేము ధన్యవాదాలు చేస్తున్నాము మేము కొత్త తెలంగాణ డిస్ట్రిక్ట్స్ క్రికెట్ అసోసియేషన్ తెరిచినాము ఎందుకంటే గ్రామీణ ప్రాంతం క్రికెట్ క్రీడాకారులకు చాలా అన్యాయం జరుగుతోంది తెలంగాణలో ఒక ధోని రావాలన్నా ఒక సచిన్ రావాలన్నా ఒక కపిల్ దేవ్ రావాలన్నా ఒక విరాట్ కోహ్లీ రావాలన్నా గ్రామీణ ప్రాంతం నుండి అవకాశాలు ఉన్నాయి అలాంటి క్రీడాకారులకు ఇప్పుడు ఆడుతున్న క్రీడాకారులకు అవకాశాలు ఎస్సీఏ ఇస్తలేదు కనుక మేము తెలంగాణ డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ బాంబీ బీసీసీఐ అంటే బోర్డ్ ఆఫ్ కంట్రోల్ ఆఫ్ క్రికెట్ ఇండియా వారితో మేము సంప్రదించి మేము అప్లికేషన్ తీసుకొచ్చి భవిష్యత్తులో మన తెలంగాణ పిల్లలు రజు ట్రఫీ ఆడాలి ఐపీఎల్ ఆడాలి టెస్ట్ ఆడాలి అమెరికా టీంతో ఆడాలని చెప్పి మా కోరిక నూట ఎనిమిది దేశాల్లో క్రికెట్ డెవలప్ అవుతా ఉంది ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ నూట ఎనిమిది దేశాల్లో క్రికెట్ డెవలప్ చేస్తూ ఉంది అమిత్ షా కొడుకు జయనే ఈ జయ్ షా గారు తలుచుకుంటే మన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఛాన్సెస్ ఉన్న ఉన్నాయి కనుక మేము కరెక్ట్ సిస్టంలో ఫార్మాట్లో ఫస్ట్ క్రికెట్ డెవలప్ చేయాలని చెప్పని మేము చేస్తూ ఉంటే అరుణ్ సార్ కూడా మాకు తోడై మాకు హెల్ప్ చేసినందుకు మీ అందరి సమక్షంలో పత్రికాముకు అందరి తరఫున అదొంసారికు నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇనాగ్రేషన్కు ఎంపీ గారు వదిరాజ్ రవిచంద్ర గారు వచ్చారు వారు మరి ఢిల్లీకి వెళ్ళాల్సిన ఉన్న కూడా టోర్నమెంట్ ఇనాగ్రేషన్ చేసుకొని వారు వచ్చి వెళ్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క తెలంగాణ ఏబీసీ టీంలు మూడు టీంలు మరి సెలెక్షన్ చేసి మరి ఈ యొక్క టోర్నమెంట్ సక్సెస్ చే కావడానికి దోహదపడుతున్న మా కోఆర్డినేటర్లు మా ఖమ్మ మతీన్భాయ్ కానీ మా వరంగల్ శరత్ కానీ మామూలుఆర్ నవాజ్ కానీ నల్గొండ రహీం కానివ్వండి రంగారెడ్డి టీంకు ఇన్ఛార్జ్ రాఘవరెడ్డి సార్ కానీ కరీంనగర్ సురేష్ కానివ్వండి అదేవిధంగా మన ఆదిలాబాదుకు నరోత్తం రెడ్డి అదేవిధంగా మెదక్కు సంతోషు దియామాద్ బాగారెడ్డి ఇట్లా అన్ని జిల్లాల కోఆర్డినేటర్లు కూడా నాకు సహకరించి ముందుకు వెళ్తా ఉన్నాము భవిష్యత్తులో ఇంకా తెలంగాణ ప్రీమియర్ లీగ్ కానీ చేయాలని కూడా మాకు ఒక ఆశ ఉంది అరుణ్ గారు పక్కన ఉన్నారు వారు కూడా చెప్తారు మరి వెస్ట్ ఇండీస్ టీమ్స్ కానీ జింబాబ్యూ కానీ ఇంకా వేరే కంట్రీస్ టీమ్స్ కూడా నేను తీసుకొచ్చి మీకు ఇక్కడ తెలంగాణలో ఆడిపిస్తా ఉంటాను అంటా ఉన్నారు అరుణ్ గారు ఎందుకంటే వారికి అనుభవం ఉంది ఇది తెలంగాణ క్రికెట్ డెవలప్మెంట్ అసోసియేషన్ రూరల్ ప్రెసిడెంట్ వెంకటేశ్వరెడ్డి గారు ఎక్స్ స్పోర్ట్స్ అథారిటీ స్పోర్ట్స్ అథారిటీ ఎక్స్ చైర్మన్ గారు కూడా వీరి తోని ప్రతిసారి ఏదో ఒక దిక్కు నుంచి క్రికెట్ టోర్నమెంట్స్ ఎవరినైనా తీసుకొచ్చి పెట్టేసి పిల్లల్ని డెవలప్ చేయాలనే ఆశతో ఆకాంక్షతో గట్టిగా కృషి చేస్తున్నారు తెలంగాణకు దాదాపు నేను ఒక పది సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా అన్న క్రికెట్ ప్లే ప్లేయర్స్ని తయారు చేస్తూనే ఉన్న ఆడిస్తూనే ఉన్నారు ఎల్బీ స్టేడియంలో ఆడే ఆడించాల్సిన ఆటలు ఇవి అక్కడ ఇఫ్తార్ విందులు ఉండవడం మూలన ఇక్కడికి తీసుకొచ్చారు అయినా గ్రౌండ్ చాలా బాగుంది అమెరికా నుంచి కూడా టీం వచ్చింది అమెరికా యూత్ అండర్ సెవెంటీన్ టోర్నమెంట్స్ ఈ రోజు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా టోర్నమెంట్స్ ఆడిస్తున్నారు ప్లేయర్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు ఉమ్మడి తెలంగాణ నుంచి పది జిల్లాల నుంచి వచ్చిన ప్లేయర్స్ అందరిని క్లబ్ చేసి మూడు మూడు జిల్లాలకు ఒక టీం తయారు చేసి ఏబిసి మూడు టీంలు అమెరికా టీంతో కలిపి ఆడడం ఈ సిక్స్ డేస్ ఆడి అన్నీ ఆడి ముప్పై ఒకటో తారీఖున ఫైనల్స్ మ్యాచ్ ఉంటుంది అందరికీ అమెరికా నుంచి వచ్చిన టీంకి మంచి ఒక హోటల్ అకామిడేషన్ ఇప్పించి వారిని తీసుకొచ్చినటువంటి అరుణ్ గారు మథిన్ గారు అన్న వెంకటేశ్వర రెడ్డి గారు పిల్లలందరూ కూడా మంచి టీషర్ట్లు ఇచ్చేసి కావాల్సిన సదుపాయాలు అన్ని భోజన సదుపాయాలతో సహా అన్ని అరేంజ్మెంట్ చేసి చక్కగా నిర్వర్తిస్తున్నటువంటి టోర్నమెంట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది అండర్ సెవెంటీన్ టోర్నమెంట్ ఇట్లా ఆడిచ్చు అండర్ సెవెంటీన్ టోర్నమెంట్స్ ఆడుకుంటూ పోతే పిల్లలు చాలామంది డెవలప్ అయ్యి ఒక మంచి అద్భుతమైన టీం తయారవుతుంది గతంలో సచిన్ టెండూల్కర్ సునీల్ గవాస్కర్ రాహుల్ ద్రావిడ్ అయిపోయిన తర్వాత క్రికెట్ అయిపోతుంది అయిపోతుంది అనుకుంటే మళ్ళీ విరాట్ కోహ్లీ ఇట్లా అందరూ వచ్చేసి శ్రేయస్ అస్కర్ కానీ శ్రే శ్రేయస్ అయ్యర్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్లేయర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మన టీం ఇండియా భారతదేశానికి రెండు మూడు టీములు కావాలన్నా కూడా తయారయ్యేంత స్ట్రెంత్ తయారై ఉన్నది క్రికెట్ క్రికెట్ పట్ల ప్రపంచం మొత్తం కూడా ప్రేమ ఎక్కువ అయిపోయింది చాలా బాగా వ్యూవర్స్ చూస్తూనే ఉన్నారు దీనికి చాలా మంచిగా ఆదరిస్తున్నారు ఈ టోర్నమెంట్స్ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఉంటుంది పిల్లలు కూడా దీంట్లో మంచి ఇండియాకు కానీ ఐపీఎల్ ద్వారా ఇండియాకు కూడా ఎదగాలని మంచి భవిష్యత్తు వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ టోర్నమెంట్ సక్సెస్ అవ్వాలని వెంకటేశ్వరరెడ్డి నాకు కృషి చేస్తున్నారు రెడ్డి అన్నకు అమెరికా టీం తీసుకొచ్చినటువంటి అరుణ్ గారికి మతిన్ గారికి వాళ్ళ మిగతా టీం కో మెంబర్స్ అందరికీ కూడా ఈ గ్రౌండ్ ఇచ్చినటువంటి వారికి కి అందరికి కూడా పేరు పేరు హృదయ ధన్యవాదాలు తెలుపుకుంటూ టోర్నమెంట్ బాగా సక్సెస్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుతున్నారు జై తెలంగాణ నాలుగు టీములు నాలుగు టీములు ఆడుతున్నాయి ఇది ఒక వన్ వీక్ ప్రోగ్రామ్ మధ్యలో టూ డేస్ ఐపీఎల్ మ్యాచ్ ఉంది కాబట్టి దాన్ని చూడడానికి వీళ్ళు తో కలవడం కోసం ఒక రోజు కానీ రెండు రోజులు కానీ సెలవు ఇచ్చి మిగతా కంటిన్యూ చేసుకుంటారు థ్యాంక్ యూ